శరీరంలో బల్లి ఎక్కడ పడితే ఏమవుతుంది? శుభమా, అశుభమా? శరీరంలో బల్లి పడటం కొన్నిసార్లు శుభశకునంగా, మరికొన్నిసార్లు అపశకునంగా భావిస్తారు. అయితే శరీర భాగాలు ప్రకారం శకునాల ప్రభావం మారుతుంటుంది. కొన్ని భాగాలపై బల్లి పడితే శుభశకునంగా, మరికొన్ని భాగాలపై పడితే అపశకునంగా పరిగణిస్తారు. ఇందులోనూ పురుషులకు, మహిళలకు వ్యత్యాసముంటుంది. సనాతన సంప్రదాయం నుంచి మన భారత సంప్రదాయంలో అనేక శకునాలు నమ్ముతూ వస్తున్నాం. వీటిలో ముఖ్యంగా బల్లి శకునాన్ని విశ్వసించేవారు ఎంతో మంది ఉన్నారు. శరీరంలోని ఏ భాగంపై పడితే ఏమవుతుందనే విషయాల గురించి జ్యోతిషంలోని గౌళి పఠన శాస్త్రం వివరిస్తుంది. ఈ శాస్త్రంలో శకునాల ప్రభావం గురించి ప్రస్తావించారు. అయితే శరీర భాగాలు ప్రకారం శకునాల ప్రభావం మారుతుంటుంది. కొన్ని భాగాలపై బల్లి పడితే శుభశకునంగా, మరికొన్ని భాగాలపై పడితే అపశకునంగా పరిగణిస్తారు. ఇందులోనూ పురుషులకు, మహిళలకు వ్యత్యాసముంటుంది. బల్లి పడే ప్రదేశం ప్రకారం వ్యక్తులకు శుభం, అశుభమా అని అంచనా వేస్తారు. పురుషులు, మహిళలకు మధ్య వ్యత్యాసం. పురుషుడి శరీరంలోని కుడి భాగంపై బల్లి పడితే శుభం కలుగుతుందని నమ్ముతారు. అయితే ఇదే సమయంలో మహిళల ఎడమ భాగంపై బల్లి పడితే వారికి శుభాలు ఉంటాయి. పురుషుడు ఎడమ భాగంపైన, స్త్రీ కుడి భాగంపైన బల్లి పడితే అశుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు. అయితే రాత్రి సమయంలో బల్లి పడితే ఎలాంటి ఫలితాలు ఉండవని పండితులు చెబుతున్నారు. పురుషుల్లో బల్లి తలపై పడితే వివాదాలు తలెత్తే అవకాశముందని సంకేతం. తల పైభాగాన పడితే రుణ భయం, ముఖం మీద పడితే ఊహించని విధంగా సంపద వస్తుందని, ఎడమ కంటిపై పడితే శుభవార్త వినే అవకాశముందని సూచిస్తుంది. అంతేకాకుండా బల్లి కుడి కంటిపై పడితే అనుకున్న కార్యం పూర్తవ్వదు, నుదటిపై పడితే ప్రేమికుల నుంచి ఎడబాటు, పై పెదవిపై పడితే గొడవలు, కింది పెదవిపై పడితే ఆర్థిక లాభం, రెండు పెదవులపై పడితే మరణవార్త వినే అవకాశముందని సంకేతం.